స్వామి నేను నిజాయితీగా కష్టపడి నా సంపాదన ఇంతే, దీంతో నీ అప్పు తీర్చుకో, నాకు ఇంత అప్పులున్నాయి, దాన్ని కొంచెం కడతీర్చు, నా అప్పులన్నీ కడతీర్చు స్వామి, నాపై కనికరం చూపించు అని. సో స్వామి వారు అప్పులు తీర్చడానికి మనం సహాయం చేస్తున్నాం కాబట్టి మన అప్పుల్ని తీర్చడానికి స్వామి వారు సహాయం చేస్తారన్నమాట. ఈ కలియుగం అంటేనే ఇచ్చి పుచ్చుకోవడం అని మెయిన్ ఆంతర్యం ఇందులోనిది. సో లాజిక్ కరెక్టే కదా. అయితే ముందుగా ఒక రాగి చెంబు తీసుకోవాలి. దీన్ని నీట్గా బాగా ఎలాంటి మచ్చలు లేకుండా కడుక్కోవాలి, ఎందుకంటే దేవుడి ముందు ఉంచుతాం కదా. రోజ్ వాటర్ని కలుపుకోవాలి. దీంతో మనం రాగి చెంబుకి, సో మనం కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నాం కాబట్టి నామం వేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కోలాగా వేసుకుంటారండి నామం. ఇలవేల్పుగా శివయ్య ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు నామం వేసేటప్పుడు నామానికి ఇక్కడ పీఠం లాగా పెడతారు కదా, అలా పెట్టకూడదంట మా నాన్నగారు చెప్పేవారు. సో శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలవేల్పుగా ఉండేవాళ్ళు అలా పీఠం పెట్టుకోవచ్చు. శివుడు ఇలవేల్పుగా ఉన్న వాళ్ళు ఇలా యూ షేప్లో నామం వేసుకోవాలంతే. అలాగే కొద్దిగా కుంకుమను కూడా రోజ్ వాటర్తో కలుపుకొని మనం మధ్యలో నామం పెడతాం కదా, ఇందులోకి కొద్దిగా పసుపు, కుంకుమ, అలాగే కొద్దిగా అక్షతలు కూడా వేసుకోవాలి. పచ్చ కర్పూరం దీన్ని ఇందులోకి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. సో కొంతమందికి ఇన్కమ్ మరీ ఎక్కువగా ఉంటే అది వాళ్ళు సంవత్సరం వరకు కూడా వేయకుండా ఉంటే, సో అలాంటి వాళ్ళందరూ కూడా ఒక మనము ఎల్లో కలర్ క్లాత్లో అంటే పచ్చ కర్పూరం పెట్టి అందులో వాళ్ళకు వచ్చిన ఇన్కమ్ని పెట్టి సో దాంట్లో కూడా ముడుపులాగా కట్టి వేయవచ్చు. సో మీకు చెంబు పట్టే అంతే వచ్చిందంటే, సో మీరు ఈ చెంబు నిండిపోయిన తర్వాత సో త్రీ మంత్స్కి ఒకసారి, లేదంటే సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి, ఈ త్రీ టైమ్స్లో ఏ మంత్స్లో అయినా మీరు వెళ్ళి వేయవచ్చు. సో మీకు ఈ చెంబులో వేసే వాళ్ళందరూ కూడా చెంబుతో సహా వేసేయాలి. సో మీకు ఆదాయాన్ని బట్టి మీకు వచ్చిన ఇన్కంలో టెన్ పర్సెంట్ అనేది స్వామివారికి చెందేలాగా. సో దీంట్లో ఇది ధర్మపరంగా ఏంటంటే లాజికల్గా అయితే చెప్పుకున్నాము, ధర్మ ధర్మపరంగా ఏంటంటే మనకు వచ్చే డబ్బులో సో మనం తిరుమలకి వేస్తే ఆ డబ్బు వాళ్ళు ఏం చేస్తారు, పది మందికి అన్నదానం చేస్తారు, లేదా ఏదైనా మంచి సేవా కార్యక్రమాలకి యూస్ చేస్తారు కదా. సో అది మనము మన డబ్బుని ధర్మంగా ఖర్చు పెట్టినట్టు లెక్క అవుతుంది. కాబట్టి కష్టపడి సంపాదించిన డబ్బులు మాత్రమే ఇందులోకి వెయ్యాలి. కంపల్సరీ మీరు బాగా కష్టపడి సంపాదించిన డబ్బుల్ని మాత్రమే ఇందులోకి వేయండి. అది కూడా మీకు ఎంత ఇన్కమ్ ఉంటే అంత మాత్రమే వేయండి, ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. అలాగే స్వామి వారిని మోసం చేసి నీకు వంద రూపాయలు వస్తే నాకు వన్ రూపీనే వచ్చింది స్వామి అని స్వామి వారికి మోసం కూడా చేయకూడదన్నమాట. నిజాయితీగా చెప్పుకున్నాం కదా ఫస్ట్లోనే. సో ఇలా చేయడం వల్ల మీ అప్పులు రోజు రోజుకి తరిగిపోతాయి. తరగడమే కాకుండా మీకు రోజు రోజుకి ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది ఒక దైవానికి సంబంధించింది కాబట్టి కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వర స్వామి కోరిన కోరికలు ఎలా తీరుస్తాడో అందరికీ తెలుసు కదా. సో ఇదైతే నమ్మకంతో చెయ్యాలి, అలాగే దైవం మీద భక్తితో చెయ్యాలి. స్వామి వారి ముందు, వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు ఈ రాగి చెంబుని అక్కడ ఉంచి మీరు స్టార్ట్ చేయాలి. సో మీరు ఇలా డబ్బులు వేసుకుంటారు కదా, దానిపైన ఇలా ఒక ఎల్లో కలర్ మీరు స్వామివారికి తిరుమలలో సమర్పించే టైంలో ఖచ్చితంగా మీరు మొత్తం హుండీ అంతా నిండిపోయిన తర్వాత దీనికి ఇలా ఒక ఎల్లో కలర్ క్లాత్ని కట్టి, అలాగే ఇక్కడ కట్టే దారం కూడా ఎల్లో కలర్ కట్టి స్వామివారికి సమర్పించాలి. ప్రతిరోజు ఇన్కమ్ అయితే మీరు ప్రతిరోజు తీస్తూ ఉండాలి కాబట్టి అలాంటి వాళ్ళు లూజ్గా కట్టుకోండి. లేదు మేము మంత్లీ ఇన్కమ్ అది అంటే మంత్కి ఒకసారి దానికి కట్టిన దారాన్ని విప్పి డబ్బులు అందులోకి వేసి మళ్ళీ దారం సేమ్ ప్రకారంగా కట్టి ఉంచేయండి. స్వామివారికి సమర్పించే ముందు ఇలా రాగి చెంబుకి ముడుపులాగా కట్టాలి. ఇది పురాతన కాలం నుంచి కూడా, చాలా మన పెద్దవాళ్ళ కాలం నుంచి కూడా అందరూ పాటించేదనండి. ఇది కొత్తగా వచ్చిండేదేం కాదు. నార్మల్గా మేము పూజలు ఇలాంటివన్నీ మేము చెయ్యలేము, మాకు అలాంటి వాటిపైన నమ్మకం కూడా లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా నార్మల్గా మీకు ఇయర్లో మీ ఇన్కమ్ ఎంత అనేది కంపల్సరీగా మీరే లెక్క వేసుకొని నిజాయితీగా దాంట్లో టెన్ పర్సెంట్ అనేది స్వామివారికి హుండీలో సమర్పిస్తూ ఉంటే కూడా అలాంటి వాళ్ళకి కూడా రోజు రోజుకు ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటుంది. నార్మల్గా తిరుమలలో చూశారు కదా, చాలా మంది బిజినెస్ చేసే వాళ్ళంతా పెద్ద పెద్ద బిజినెస్ వ్యాపారవేత్తలందరూ కూడా కొంత కోట్ల డబ్బు అనేది తిరుమలలో వేస్తూ ఉంటారు అనేది మీరు ఎన్నో న్యూస్లలో వినే ఉంటారు. సో అందులోని ఆంతర్యం కూడా ఇదేనండి. ప్రతి ఒక్కరికి వాళ్ళకు వచ్చే ఇన్కంలో సో వాళ్ళకు టెన్ పర్సెంట్ని స్వామివారికి సమర్పిస్తూ ఉంటే సో వాళ్ళ బిజినెస్ అనేది రోజు రోజుకి డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ ముడుపు కట్టడం మీరు స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి శనివారం కూడా దీపాలు వెలిగించుకోండి. సో వెంకటేశ్వర స్వామికి ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. వ్యాపారం చేసుకునే వాళ్ళకి, జాబులు చేసుకునే వాళ్ళకి. సో జాబులు చేసే వాళ్ళందరూ కూడా సో మేము పూజలు చేయలేము అక్క, మాకు మేము బిజీగా ఉంటాము, మార్నింగ్ పోతే ఈవినింగ్ వస్తాము, వచ్చేసరికి అలసిపోతూ ఉంటాము. మేము ఇలా ఇలాంటి పూజలు వ్రతాలు అన్నీ చేసుకోలేము. మాలాంటి వాళ్ళకి కూడా ఏదైనా సింపుల్గా చేసుకోగలిగే పూజ ఏదైనా ఉంటే చెప్పండి అక్క, చాలా కష్టాల్లో ఉన్నాము అని చాలామంది మనకి కామెంట్స్లో రిక్వెస్ట్ పెడుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అవుతుందండి. ఇందులోకి ఇది నేను నిజాయితీగా నా కష్టంతో సంపాదించిన డబ్బు స్వామి అని స్వామివారిని విన్నవించుకొని ఇందులోకి డబ్బులు వేయాలి. అలాగే మీరు బాధగా వేయకూడదు, మేము సంపాదించిందే కొంత, అది కూడా దేవుడికి వేసేయాలా స్వామి అని బాధగా వేయకూడదు. సో మీ శక్తి మేరకు మీరు తృప్తిగా ఇందులోకి వెయ్యాలి.
ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ Arunaas channelని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అప్పుల బాధలతో ఉన్న వాళ్ళు కానీ, ఇన్కమ్ బాగా పెరగాలి అనుకునే వాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చాలా అద్భుతమైనది, అనుభవపూర్వకంగా కూడా చెప్తున్నాము.
సాంబ్రాణి అలాగే ఇవి చెప్పాను కదా, అన్నీ కూడా పదహైదు పదహైదు చొప్పున ఫుల్ ప్యాకేజ్ అనేది మీకు పంపిస్తాము. అది వచ్చి కంప్లీట్గా మనకి ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. సో మనకి దాని రియల్ రేట్ అనేది ఇప్పుడు ఆఫర్ పైన ఐదు వందల యాభైకి వంద రూపాయల తగ్గించి ఉన్నాము. నెలలో నాలుగు సార్లు చక్కగా ఇలా వేసుకున్నా చాలు, ఎలాంటి నెగిటివ్ అనేది మన ఇంటి దరిదాపుల్లో కూడా రాదు. సో పిడకలు అయితే ఇలా ఉంటాయి. పిడకల్ని ఎలా యూస్ చేస్తానని మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. మీరు మీలో ఎవరైనా ఆ వీడియో మిస్ అయింటే ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది ఒక్కటి ఏ దానికి ఏది కూడా తీసిపోదు, అంత అద్భుతంగా ఉంది ప్రోడక్ట్ అనేది. చక్కగా ప్రతి ఒక్కరికి పూజలు చేసే ప్రతి ఇల్లాలకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా ఉంటుంది, అది కూడా ఆర్గానిక్ వేలో. మీలో ఎవరికైనా ఈ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు మీరు వేరువేరుగా అయినా తీసుకోవచ్చు, సాంబ్రాణే వేరుగా కావాలన్నా దాన్ని తీసుకోవచ్చు, తొమ్మిది రకాలు కలిపి తీసుకోవచ్చు, లేదా ఒక్క రకంగా కూడా మీరు తీసుకోవచ్చు. సో మీలో ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలనుకున్నట్లయితే పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. చేతన్ వేరువేరుగా కావాలనుకుంటే మీకు cost already full package cost ఎంత ఉంటుంది, దాన్ని ఎంత తగ్గిస్తాము అనేది చెప్పాము. మీకు అలా కాదు వేరువేరుగా కావాలంటే దాంట్లో కూడా డిస్కౌంట్ అనేది డెఫినెట్గా ఉంటుంది. చేతన్ని కాంటాక్ట్ చేయండి.